Hi friends, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. రవ్వతోటి స్పంజీగా ఎగ్లెస్ కేక్ ఎలా చేయాలో చూపిస్తానండి. అరకప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను నేనైతే. పెరుగు వేసుకోవాలండి అరకప్పు పెరుగు. ఫ్రిడ్జ్లో పెరుగు యూస్ చేయొద్దండి. పాలు కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. ఇవి మూడు బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఒకటి పావు కప్పుల సూజీ రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ అని కూడా అంటారు. బాగా కలుపుకోవాలండి, లేకపోతే గడ్డలు గడ్డలుగా ఉండిపోయి కేక్ సరిగ్గా రాదు. ఒక కప్పు పంచదార వేసుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి. పంచదార కరిగిపోయిన తర్వాత జల్లించిన మైదా పిండి అరకప్పు వేసుకుని మళ్ళీ కలుపుకోవాలండి. పాలపొడి ఉంటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసినా పర్వాలేదు. అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసేసుకోవాలండి. అరకప్పు టూటీ ఫ్రూటీలో కొంచెం మైదా పిండి వేసుకుని టాస్ చేసుకున్న తర్వాత పిండిలో వేసుకుని కలుపుకుని ఒక పక్కగా పెట్టుకోవాలండి. ఇప్పుడు బేక్ చేసుకునే గిన్నె తీసుకుని అందులో నార్మల్ పేపర్ వేసానండి నేను. ఆయిల్ రాసుకుని మైదా పిండి చల్లుకుని కోట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న పిండిని అందులో వేసుకుని ఒక టూ టైమ్స్ ట్యాప్ చేసి మనం బేక్ చేసుకోబోయే గిన్నెలో పెట్టుకోవాలన్నమాట. బేక్ చేసుకునే గిన్నె ఏంటంటే ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసి ఉండాలన్నమాట. అందులో పెట్టేసుకోవాలి. ఒకసారి నేను చూసుకున్నాను, చాక్కి కొంచెం అంటుకుంది, అందుకోసం మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే బేక్ చేసుకున్నానండి. నాకు మొత్తం ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది బేక్ అవ్వడానికి. ప్రీ హీట్ మాత్రం బాగా చేసుకోవాలండి, అలాగైతే తక్కువ టైం పడుతుంది. మనం చేసుకునే క్వాంటిటీ కూడా బట్టి కూడా ఉంటుందండి బేకింగ్ టైం అనేది. చూసుకుని జాగ్రత్తగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి కేకు. నాకు baking time forty five minutes పట్టిందండి. మీరు కూడా కేక్ చేసుకుని ఎంజాయ్ చేయండి. Thank you for watching.